హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో మీకు చెప్పాను కదండి, సో ఇది నేను నా తోటలో కూడా మీకు ఆల్రెడీ స్ప్రేయింగ్ చేసింది అయితే చూపించాను. సో పెగాసస్ ప్లస్ సో ఇక్కడ కూడా మనకు ఫార్మర్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఈ తోట కూడా మీరు ఒకసారి చూడండి. సో చాలా క్లీన్, చాలా దారుణమైనటువంటి ముడత అయితే ఉందట. సో అప్పుడు మనం ఈ విధంగా అంటే నల్లి బెడద అనేది ఓవర్గా ఉంది అండ్ కింది ముడత పై ముడత ఈ విధంగా ఆకులు అనేవి పైకి ఇలా ముడుచుకున్నాయి అప్పుడు. సో మీరు ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే ఎంత సాఫ్ట్గా ఎంత గ్రీనిష్గా వస్తుందో మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఎక్కడ కూడా ముడత లేకుండా చాలా బ్రహ్మాండం ఉన్న ముడతనంతా కూడా క్లీన్ చేసుకుని పైన ఎగురు ఏ విధంగా వస్తుందో చూడండి. చాలా సన్నాకుతోటి బ్రహ్మాండంగా రావడం జరుగుతుందండి. సో మనకు మీకు ఆల్రెడీ చెప్పాను, clear mite clear mite fenoproxamide five E C, clear mite fenoproxamide five E C plus diafenthiuron వచ్చేసి ఫిఫ్టీ మనకు పెగాసస్ టెక్నికల్లో దొరుకుతుందండి. మీరు ఒకసారి చూసుకోవచ్చు, ప్రతి మొక్క కూడా ఎంత బ్రహ్మాండంగా వస్తుందో, చాలా క్లియర్గా వస్తుందండి మొక్క అయితే. ప్రతి రైతు కూడా వాడుకోవచ్చు. ఈ రెండింటి కాంబినేషన్లో కనుక యూస్ చేసుకున్నట్లయితే మనకు పై ముడత కింది ముడత రెండు ముడతలు క్లీన్ అవుతా క్లీన్ అవడంతో పాటు తెల్లదోమ పచ్చదోమ అదేవిధంగా ఆకు కింద ఉన్నటువంటి నల్లి కూడా క్లీన్ అయ్యి స్మూత్ గ్రోతింగ్, చాలా బ్రహ్మాండమైనటువంటి స్మూత్ గ్రోతింగ్ అనేది రావడం జరుగుతుందండి. మీకు క్లీన్గా అంటే ఆల్మోస్ట్ ఆల్ తోటంతా కూడా క్లీన్గా కనబడుతుంది. సో ఈ స్ప్రేయింగ్ అయితే ప్రతి ఒక్క రైతులు చేసుకోవచ్చండి.
కొడుతూనే పాడు చేస్తున్నా గాడి పెరుగుతూనే వాన పడుతూనే ఉంది. వాళ్ళు ఇచ్చిన మనకు మనకు
ఎలా బాగుందా?
కనపడతలే నీకు. మళ్ళీ ఏం చెప్పినందుకు నువ్వు
చాలా క్లీన్గా ఉంది. ఫస్ట్ గడ్డి మాత్రం ఉంచకండి,
ఇవాళ అయితే నీళ్ళు కడితే నేను చేసుడే.
గడ్డి ఉంచితే దోమలు వస్తాయి.
అసలు మామూలు సన్న ఎగురు కాదు, మంచిగా వస్తుంది, చాలా బ్రహ్మాండంగా వస్తుంది. ఎక్కడ కూడా చిన్న ముడత లేకుండా బ్రహ్మాండంగా వస్తుంది.
నువ్వు మొన్న ఇచ్చిన అందుకనే నేను చెప్పాను ఆ కొద్దిగా ముడుతుంది అని అంటే వాడు తెచ్చి
మొత్తం క్లీన్ చేసుకుని అయితే వస్తుంది కదా. ఉన్న ముడత ఎక్కడైనా ఉందా? ఇంకెక్కడైనా ముడత అయినా మిగిలిందా అసలు?
ఏడ ఏం నాలుగు
ఇవాళకి నాలుగు రోజులు అనుకుంటా. మంది ఆడుంది?
డబ్బాలు ఎన్ని ఉన్నాయి
ఇక్కడే ఉన్నాయా? ఒకసారి చూపించరా చూద్దాం. గ్రోత్ అయితే మాత్రం చాలా బాగుంది, సన్నగా ఒక్క చిట్టాకు, ప్రతి ఒక్క ఆకు కూడా చిట్టాకుతో వస్తుంది మంచిగా.
ఇస్తులు బాబాయ్ ఇది సందులు ఉండే కానీ ఇంకో మామూలు కదా
ఇది కింద పైన చెట్టు ఉంది కదా, చెట్టు నీడ వల్ల ఇలాంటి.
దానివల్ల కదా అదే
ఇప్పుడు చూడండి, ఇది కూడా మీరు చూడండి పైన ఒకసారి ఇటు దగ్గర రండి.
అదే కనపడుతుంది కదా అందుకే.
ఈ ఇది పైన ఆకులన్నీ కూడా మంచిగా వస్తున్నాయి చూడారా, చూసారా? ఈ ఆకులన్నీ కూడా మంచిగా వస్తున్నాయి. ఇప్పుడు కింద ఆకులే ఉన్నాయి. ఇది కూడా ఇచ్చుకుంటుంది ఇచ్చుకుంటుంది కాకపోతే ఏంటంటే ఇక్కడ నీడ వల్ల ఎదగి రావట్లేదు తోట.
అదే అప్పుడు మొన్న
ఒకసారి చూపించండి డబ్బా ఏ ఏం కొట్టాము అందులో ఒకసారి చూపించండి. అవును, మీరు ఒకసారి ఎజిల్గానే కొట్టేస్తుంటే పని అయిపోయేది. మొత్తం గరకనే ఉంది కదా, మొత్తం
తప్పదా గరక
గరక ఇగో ఇది ఒక తుంగి చావదు
పోతుంది బాబాయ్. ఆ సన్నగడ్డి ఒడిపిల్లి గరక మొత్తం పోతుంది. ఇంకోటి
ఇది ఇది ఇచ్చులు ఇది వెనక సరి ఇచ్చిండు ఈ రూమ్ ఇది నువ్వు కాదు
ఇది కాదు, ఇది కాదు,
ఇది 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 కాదు ఇది కాదు ప్యాకెట్లు అయితే ఇది మీరు ఇచ్చింది ఇది ఈ ప్యాకెట్ ఒకటి
అది కాదు, ఇచ్చి ఇగో ఇవి మూడు కాంబినేషన్స్ ఇచ్చా అంటారు.
అంటారు.
ఇంకా
ఈ మూడు కాంబినేషన్స్ ఇచ్చా. ఈ విధంగా కొట్టిండు. పురుగు, దోమ, ముడత, మంచి గ్రోతింగ్ బ్రహ్మాండంగా వచ్చింది.
అన్నీ పోతుంది.
ఈ విధంగా మూడింటి కాంబినేషన్లు వచ్చాయి.
ఈసారి మళ్ళీ ఏం కొట్టాలో చెప్పారు నాకు. దీన్ని పాడి నీళ్ళు గట్టి గట్టి మొత్తం తీసినాక
Hunter, Poshak super plus seize clear mite.
నాకు ఈసారి
ఘోరం కదా.
సారి ముడతాగా
సారి ముడతాస్తుంది సారి సారి
అసలు మంచి సన్నాకు గ్రోతింగ్ అయితే చాలా బ్రహ్మాండంగా సార్.
ఈ మందులు ఎవడు కడతారా బాబాయ్?
బాబాయ్
బాబాయ్ ఆడేస్తాను ఈ మందులు నేను.
ఇక్కడి నుంచే
ఇప్పుడు ఈ స్ప్రేయింగ్ మా ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడు ఇది వస్తున్నటువంటి స్ప్రేయింగ్ మందే ఇది.
అదే అవా దీని దీని మంచి తేడా.
దీనికి ఇట్లా ఉండే.
మాకు అందుబాటులో ఉంటే ఎప్పుడు పడతావో ఎప్పుడో ఒకసారి పిలిచినప్పుడు వస్తే చాలు మనకు చూసిపోతానికి.
ఈ బాబాయ్ అక్కడి నుంచి చేస్తాను మందులు
నేను ఇబ్బంది తీసుకుంటుంది.
అక్కడి నుంచే తెచ్చుకుంటాను.
ఆయన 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 ఖాతా ఉంటుంది కదా.
అవతల బాబాయ్
మీరన్నా.
ఈ జేపర్ దేక్ బియా మస్తు రిజల్ట్ దికాడు తెలుసు సార్. అంటే తగ్గట్టు దుక్కి ఉజ్జి తగ్గట్టు సొగనికే.